Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు కృష్ణాష్టమి. మనకు ఆగస్ట్ ఇరవై ఆరు సోమవారం ఈ రోజున కృష్ణాష్టమి అండి. కృష్ణాష్టమి అనగానే మనం అందరం చక్కగా శ్రీకృష్ణుడిని పూజించుకుంటూ ఉంటాం. అదేవిధంగా చాలామంది వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలి, ముఖ్యంగా సంతాన ప్రాప్తి కోసం ఈ చిన్ని కృష్ణుడి జయంతిని విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. అంటే ఈ సంవత్సరం కృష్ణ జయంతిని జరుపుకున్న తర్వాత వచ్చే సంవత్సరానికి ఆ కృష్ణయ్య అనుగ్రహంతో వాళ్ళ ఇంట్లో పసిబిడ్డలు తిరగాడాలి, అంటే సంతాన ప్రాప్తి కలగాలి, ఆ బుడిబుడి అడుగులు తప్పకుండా వేయాలి అని ఆ కృష్ణ పరమాత్మని వేడుకుంటారు కదా. తప్పకుండా ఆ ఆ జగద్గురు మన కోరిక తప్పకుండా తీరుస్తారండి. భక్తితో ఆ కృష్ణుని నామాన్ని స్మరించిన, ఆయన్ని వేడుకున్న, ఆయనకి పూజ చేసిన తప్పకుండా మన కోరిక అనేది తీరుతుంది. అదేవిధంగా ఈ కృష్ణ జయంతి రోజున చిన్ని కృష్ణయ్యని తలుచుకొని ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది మీ మీరు పాటించినప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఎలాంటి కోరికైనా తీరుతుందండి. అంతేకాకుండా మీ జీవితంలో అసలు జరగనే జరగదు అన్న విషయం కూడా మీరు కోరుకుంటే తప్పకుండా జరుగుతుంది. అసలు మీకు లక్ అనేది ఎలా వస్తుందో కూడా మీ కళ్ళారా మీరే చూస్తారనమాట. మనకు బాబాగారు కూడా బాబాగారు షిరిడీలో ఉండేటప్పుడు కృష్ణ జయంతి ఉత్సవాల్ని, శ్రీరామనవమి ఉత్సవాల్ని జరిపి జరిపిస్తూ ఉంటారు అని చెప్పి మనందరం సచ్చరిత్రలో చదువుకున్నాం కదా. అలాగా మనకు బాబాగారు చెప్పిన విధంగా కృష్ణయ్యని ప్రార్థిస్తే, అంటే ఆ విష్ణుమూర్తిని, ఆ విష్ణుమూర్తి స్వరూపమే కదా మన కృష్ణయ్య. సో ఈ కృష్ణ జయంతిన మీరు చేయవలసిన ఒక సూపర్ పవర్ఫుల్ ఒక మెథడ్ అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. అంటే మెథడ్ అనగానే ఏదో ఒక విషయం కాదు, ఈ శ్రీకృష్ణుడి ఒక నామాన్ని ఒక గ్లాసు నీటితో మీరు ఎలా చెప్పుకొని మీ కోరికలు తీర్చుకోవాలి, మీ జీ జీవితంలో మంచి మార్పు ఎలా వస్తుంది, అద్భుతం ఎలా జరుగుతుంది, మీకు అదృష్టం కలిసి రావాలి అనేది ఈ యొక్క ఒక గ్లాసు నీటితో ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీరు ఊహించని మార్పు, ఊహించని అద్భుతమే మీ జీవితంలో జరుగుతుందండి. ఇప్పుడు మనకు రాత్రి కృష్ణాష్టమి అనేది ఎక్కువగా రాత్రి సాయంత్రం పూటమే జరుపుకుంటూ ఉంటాం. ఎందువల్లంటే కృష్ణుడు సాయంత్రం జన్మించాడు కాబట్టి, అంటే అర్ధ రాత్రులు జన్మించాడు కాబట్టి ఎక్కువ సాయంత్రాలు జరుపుకోవటం మనకు అలవాటు. అదేవిధంగా రాత్రి పదకొండు గంటలలోగా లేదా రే ఇవాళ మిస్ అయిన వాళ్ళు రేపు తొమ్మిది గంటల వరకు మనకు అష్టమి తిథి ఉందండి. కాబట్టి ఈ రోజు చూసిన వాళ్ళు ఈ రోజే చెప్పుకోవటం అనేది చాలా విశేషం. లేదు మాకు కుదరలేదు, మేము చూడలేదండి ఈ వీడియో అనుకున్న వాళ్ళు రేపు రేపు ఉదయం తొమ్మిది గంటల్లోగా చక్కగా స్నానం చేసి ఒక గ్లాసు నీళ్ళు అనేది తీసుకొని ఇప్పుడు చెప్పబోయే విధంగా అనేది మీరు చేయండి. మినిమం ఈరోజు పదకొండు గంటల లోపల, పన్నెండు గంటల లోపల తప్పకుండా చేయండి. ఇక ఏం చేయాలంటే ఒక గ్లాసు వాటర్ అనేది తీసుకోండి. అది గాజు గ్లాసా స్టీల్ గ్లాసా అది మీ ఇష్టం. ఒక గ్లాసు నీళ్ళు అనేది తీసుకొని ఆ కృష్ణయ్యని మనస్ఫూర్తిగా తలుచుకొని, మీరు పూజ అయిపోయింది పూజ చేసేసుకున్నారు అన్నా కూడా పర్వాలేదండి, మీరు రాత్రి పనుకోబోయే లోపల కూడా ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఒక గ్లాసు నీళ్లు తీసుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ పవర్ఫుల్ కృష్ణయ్య మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాల వరకు చెప్పుకోవాలండి. ఐదు నిమిషాల వరకు చెప్పుకొని చెప్పుకున్న తర్వాత ఆ వాటర్ అనేది తాగేసేయాలి. తాగే చూడండి మీ జీవితంలో ఎంత అద్భుతం, మీరు అసలు ఊహించనే ఊహించరు, అంత లక్ అనేది మీకు చేరుస్తా చేరుస్తా చేరుతుందన్నమాట. ఇక ఒక గ్లాస్ నీళ్లు చేతిలో పట్టుకొని ఇప్పుడు ఈ మంత్రం చెప్పుకోవాలండి. ఓం శ్రీం శ్రీకృష్ణ పరిపూర్ణాత్మయే స్వాహ. ఓం శ్రీం శ్రీకృష్ణ పరిపూర్ణాత్మయే స్వాహ. ఓం శ్రీం శ్రీకృష్ణ పరిపూర్ణాత్మయే స్వాహ అనే ఈ మంత్రాన్ని ఒక ఐదు నిమిషాల పాటు అయినా చెప్పుకొని తర్వాత ఆ గ్లాస్ వాటర్ అనేది తాగేసేయండి. ఇంకా ఏం చేయనవసరం లేదు. ఇది ఎలాంటి మీకు కోరికున్నా సరే ఆ కోరిక తీరాలి అని మనసులో సంకల్పాన్ని పెట్టుకొని చెప్పుకున్నా సరే, లేదా అలా ఏం లేదు మేము నార్మల్గా చెప్పుకున్నామని సరే, దానికి తగ్గ ఫలితం అద్భుతంగా మీరు మీ జీవితంలో ఒక మీరు ఊహించని మలుపు అనేది, ఊహించని అదృష్టం అనేది తప్పకుండా మీకు కలుగుతుందండి. ఆ కృష్ణయ్య అనుగ్రహం ఉండాలే కానీ మన జీవితాన్ని మార్చేది ఆ జగద్గురు. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు చెప్పుకొని ఆ వాటర్ అనేది తాగేసి తర్వాత వెళ్ళి పడుకోండి. ఒకవేళ ఈరోజు ఈ వీడియో చూడలేదు అనుకున్న వాళ్ళు రేపు కానీ చూసినట్లయితే రేపు తొమ్మిది గంటల లోపల తప్పకుండా చేసుకోండి. తొమ్మిది గంటల వరకు మనకు అష్టమి తిథి ఉంది కాబట్టి ఆ లోపల అనేది తప్పకుండా చేసుకోండి. మీ జీవితంలో అద్భుతమైన ఫలితాన్ని చూడండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇక అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.